మనం కటింగ్లో కరెక్ట్గా కట్ చేసుకున్నా కూడా స్టిచ్చింగ్లో కొన్ని చోట్ల మనం పొరపాట్లు చేస్తామండి. అందుకోసమే బ్రెస్ట్ పాయింట్ దగ్గర కానీ చంక భాగంలో కూడా మనకి టైట్గా పట్టినట్టు ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ మనకి అస్సలకి సెట్ కాదు. అలా ఎందుకు అవుతుంది, ఎక్కడ స్టిచ్చింగ్లో మిస్టేక్ చేస్తున్నాము, కటింగ్ అయితే కరెక్ట్గా కటింగ్ చేసుకుంటున్నాము, స్టిచ్చింగ్లో ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము అనే దాని గురించి చూపిస్తున్నాను. మీరు కటింగ్లో కరెక్ట్గా కటింగ్ చేసుకుంటున్నాము, స్టిచ్చింగ్లో మాత్రమే మిస్టేక్ ఉంది అంటే మీరు ఈ స్టిచ్చింగ్ వీడియోని మాత్రమే చూడండి. కటింగ్లో కూడా మీకు మిస్టేక్ చేసుకుంటున్నాము అన్నట్లయితే కనుక ఇదే blouse cutting video front side పట్టేసినట్టు ఉంది అన్నప్పుడు ఎలా మనం ఫ్రంట్ పార్ట్లో పట్టేసినట్టు కాకున్నట్టు చంక దగ్గర కానీ ఫ్రంట్ పార్ట్లో కానీ పట్టినట్టు కాకున్నట్టు ఎలా బ్లౌజ్ని కట్ చేసుకోవాలని ఆల్రెడీ వీడియో చేశాను. ఇదే బ్లౌజ్ కటింగ్ వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో, తప్పకుండా ఆ వీడియో చూస్తే మీకు ఫ్రంట్ సైడ్ పట్టినట్టు ఉంది అనే ప్రాబ్లం అయితే అస్సలకి రాదు. ఓకేనా? ఇవాళ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూద్దాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూసేద్దాం. చూడండి, ఈ బ్లౌజ్ని యూజ్ చేసి ఈ బ్లౌజ్ మనకి వాళ్ళు వేర్ చేసుకున్నప్పుడు చంక దగ్గర పట్టినట్లుగా ఉంది, అలాగే ఈ బ్రెస్ట్ పాయింట్ దగ్గర కూడా పట్టినట్లుగా ఉన్నిందనమాట. వాళ్ళు నా ఎదురుగే వేర్ చేసుకుని చూపించారు. అందుకోసం మనం ఇదే కొలత బ్లౌజ్ మనకి బ్యాక్ పార్ట్లో డీప్, ఆ తర్వాత షోల్డర్ డ్రాప్ అలాంటి ప్రాబ్లం ఏం లేదు, కానీ జస్ట్ మనకి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు మాత్రమే ఉంది, చంక భాగంలో కూడా పట్టినట్టుగా ఉంది. కాబట్టి ఈ బ్లౌజ్ని యూజ్ చేసుకుంటున్నాం. మనం ఆల్రెడీ కటింగ్ అయితే చేసుకున్నాం కదండి. ఆ కటింగ్ వీడియో ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఓకేనా? ఇక్కడ మిడిల్ పాయింట్ జస్ట్ మనకి 10.5 ఇంచెస్ ఉంది. ఆ తర్వాత చెస్ట్ దగ్గర కొలుచుకుంటే మనకి 10.25 ఇంచెస్ అయితే ఉంది. ఓకేనా? మిడిల్ పాయింట్ మనకి 10.5 ఇంచెసే ఉంది కాబట్టి వీళ్ళకు ఉక్స్ వేసుకున్న తర్వాత మనకి ఆ ఉక్సులు కాజా పట్టి మధ్యలో హోల్ లాగా కనిపిస్తూ ఉంది తను వేర్ చేసుకున్నప్పుడు. ఓకేనా? మనం ఆ ప్రాబ్లం అన్నిటినీ కూడా సాల్వ్ చేసుకుంటూనే ఫ్రంట్ పార్ట్ కటింగ్ని చేసుకున్నాము. ఓకేనా? ఇలా మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో మీకు లూజ్ కానీ టైట్ కానీ అసలుకి రాదు. ఇక్కడ చూడండి, మనకి స్టిచ్చింగ్ పాయింట్ మిడిల్ పాయింట్ దగ్గర మనకి 11.25 ఇంచెస్ వచ్చింది. ఓకేనా? కొలత బ్లౌజ్లో మనం చూసాం కదా, 10.5 మాత్రమే ఉంది కాబట్టి అక్కడ వాళ్ళకు పట్టేసినట్టుగా ఉంది. బట్ మనకి ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచి పెంచుకున్నాము బ్రెస్ట్ పాయింట్ దగ్గర మాత్రమే. చెస్ట్ సైజ్ అయితే మనకి కొలత బ్లౌజ్లో ఎలా ఉందో అలాగే ఉంటుందండి. అయినా చంకలో పట్టే దాన్ని మనం ఎలా సాల్వ్ చేసుకున్నాం ఆ ప్రాబ్లమ్ని కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ని నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. దానిపైన లైనింగ్ క్లాత్ని పెట్టి నీట్గా హాఫ్ ఇంచి ఖర్చులతో కింద వైపు మార్కింగ్ చేసిన ప్రకారం స్టిచ్ చేస్తున్నాను. మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పక్కా క్లారిటీ వస్తుంది ఎలా బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి అని. కొత్త వారైనా సరే లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి మీకు ఇక కంగారు పడాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది. కటింగ్లో ఎలాంటి మెజర్మెంట్ పెట్టి కట్ చేస్తుంటామో స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు కూడా మనకి అలాంటి మెజర్మెంటే వస్తుంది, హెచ్చు తగ్గులు అయితే అస్సలకి రాదు. ఓకేనా? ఆ మెథడ్తో నేను చూపిస్తాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా టర్న్ చేసుకున్నాం కదా రాంగ్ సైడ్కి.
మనం నెక్ విడ్త్ వచ్చేసి 2.75 ఇంచెస్ పెట్టుకున్నామండి కటింగ్లో. అందుకోసం ఈ మిడిల్ మార్క్ దగ్గర నుంచి ఇటువైపు 2.75 ఇంచెస్, అటువైపు 2.75 ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా ఒరిజినల్ క్లాత్కి మార్క్ చేశాను. మొత్తం కలిపితే మనకి 5.5 ఇంచులు, అంటే కటింగ్లో మనం ఎంత నెక్ విడ్త్ పెట్టుకున్నామో అంతే వస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ముందుగా నేను ఇక్కడ షోల్డర్ దగ్గర మాత్రమే జాయింట్ చేస్తున్నాను, ఓకేనా. షోల్డర్ దగ్గర జాయింటింగ్ చేసుకున్న తర్వాత మొత్తం జాయింటింగ్ చూపిస్తాను. లైనింగ్ జాయింటింగ్ కూడా చూసుకోవాలండి, ఓకేనా. ఇక్కడ నాకు ఈ క్లాత్ వచ్చేసి కొంచెం మనకి గోరుకు తగులుతూ ఉందన్నమాట, చాలా స్మూత్గా ఉండే క్లాత్, అందుకోసం కొంచెం ఇబ్బందిగా ఉంది స్టిచ్చింగ్ చేయడానికి. ఇప్పుడు షోల్డర్ దగ్గర మాత్రమే నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, షోల్డర్ దగ్గర మాత్రమే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా లైనింగ్ జాయింటింగ్ కావాలి అంటే చూడండి, ఈ మిడిల్ మార్క్ దగ్గరికి నెక్ మిడిల్ ఉంది కదా, ఇక్కడికి స్ట్రైట్గా మీరు ఒక స్టిచ్ చేసేసుకోండి. అప్పుడు మనకి రెండు వైపులా కూడా డివైడెడ్ బై అవుతుంది. అప్పుడు లైనింగ్ జాయింటింగ్ అనేది మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా అని ఎక్కడ స్కిప్ చేయొద్దు, అప్పుడే మీకు అర్థమవుతుంది. మాకు ఫ్రంట్ సైడ్ పట్టేసినట్టు ఉంది, ఆ ప్రాబ్లంకి మాత్రమే సొల్యూషన్ దొరకాలి అంటే ఈ చిన్న చిన్న మిస్టేక్ కూడా చేయడం వలన మనకి ఎక్కడైనా ఒకసారి టైట్గా పట్టినట్టు కానీ లూజ్గా వచ్చినట్టు కానీ అయిపోతుంది. అందుకోసమే నేను ఎక్కడ స్కిప్ చేయకున్నట్టు చూపిస్తున్నాను. ఇలా మిడిల్కి స్ట్రైట్గా మనం లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఈ మధ్య భాగం దగ్గర నుంచి చూడండి ఇలా జాయింటింగ్ చేసుకోవాలి మళ్ళీ, ఓకేనా. ఇలా జాయింటింగ్ చేసి షోల్డర్ దగ్గర మరొక స్టిచ్ కూడా వేసుకోవచ్చు, లేదంటే మీరు అక్కడ స్టాప్ చేసి ఇక్కడ హార్మ్ రౌండ్ దగ్గర వేసుకోవాల్సి ఉంటుంది. మధ్యలో స్టిచ్చింగ్ వేసుకోవడం ద్వారా మనకి ఆ లైనింగ్ జాయింటింగ్ వచ్చేసి క్రాసులు లేకున్నట్టు పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇక్కడ ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటూ ఇక్కడ మిడిల్ దగ్గర నుంచి చూసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. సేమ్ మెథడ్తో మనకి అటువైపు కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ మధ్యలో నుంచి చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి, హెచ్చు తగులు మనకి అస్సలకి రావు. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇక్కడ నెక్ని కట్ చేసుకోవాలి. కటింగ్లో నేను లైనింగ్ క్లాత్ నెక్ని ఆల్రెడీ కటింగ్ చేసేసాను కాబట్టి ఇలా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టుకున్నప్పుడు నెక్ విడ్త్ని అక్కడ చూసుకున్న తర్వాత మనం లైనింగ్ జాయింట్ చేసుకోవాలి, ఓకేనా. ఈ పాయింట్ మనకి నెంబర్ 1 పాయింట్ అయితే ఇక్కడ అయ్యిందండి. నెక్స్ట్ ఇక్కడ మనం ఏం చూసుకోవాలి అంటే సమానంగా ఈ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మన కొలత బ్లౌజ్ని తీసుకోవాలి. ఇక్కడ కింద పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ దాకా చూసుకోవాలి. చూడండి, పై వైపు మనకి హాఫ్ ఇంచి మాత్రమే క్లాత్ ఉంది, అది మనకి షోల్డర్ జాయింటింగ్ కోసం పోతుంది. అలా చూసుకున్న నెక్స్ట్ వచ్చేసి నెక్ దగ్గర చూసుకోవాలి. నెక్ కింద వైపు ఫోల్డింగ్ దగ్గరికి మార్క్ చేసి పైన పావించి హెమ్మింగ్ ఖర్చుల కోసం వదిలేసుకోవాలి. ఆ తర్వాత నీట్గా రౌండ్ తీసి ఇక్కడ కొంచెం మనకి ఎక్స్ట్రాగా వచ్చిన క్లాత్ని కట్ చేసుకోవాలి. షేప్ మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కటింగ్లో పర్ఫెక్ట్గా ఉంది అని ఇక్కడ మనం స్కిప్ చేసుకోకూడదు, ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ మనం హార్మోన్ లెంత్ 6 ఇంచెస్ ఉందా అని చూసుకోవాలి. ఇక్కడ కూడా బాక్స్ షేప్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్ దగ్గర మనం 1.5 పెట్టుకున్నాం కదా, అది కరెక్ట్గా ఉందా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. కటింగ్లో మనం ఎంతైతే మార్కింగ్ చేసి ఉంటామో ఆ మొత్తం మార్కింగ్స్ కూడా మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి, ఓకేనా. ఇలా చూసుకున్న తర్వాత పైన షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం. నెక్స్ట్ చూడండి, హార్మ్ రౌండ్ని కూడా కొలుచుకుంటున్నాను. మనం కటింగ్లో ఎంత పెట్టుకున్నాం, 8.5 ఇంచెస్ పెట్టుకున్నాం, ఇక్కడ కూడా అంతే ఉంది, ఓకేనా. ఇలా చూసుకున్న నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ యొక్క డాట్ని మనం మార్కింగ్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా డాట్ని మార్క్ చేసి డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? మీకు కొంచెం ఇక్కడ ఫాస్ట్గానే చెప్తున్నాను అనిపించవచ్చండి, వీడియో లెంత్ ఎక్కువగా అవుతుందని ఫాస్ట్గా చెప్తున్నాను. ఇక్కడ మీకు స్లోగా చెప్పిన వీడియో బ్లౌజ్ పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ వీడియో స్లోగా కావాలండి చాలా అన్నట్లయితే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని చూడొచ్చు. ఓకేనా? ఇక్కడ రెండు వైపులా కూడా నీట్గా డాట్ని స్టిచ్ చేసుకున్నాము. ఈ మొత్తం మనం ఇప్పుడు చెక్ చేసుకున్నామండి. ఇక బ్యాక్ పార్ట్లో మనకి ఇంతే అండి. ఇక మనం నెక్ని చూసుకున్నాము, హైట్ కూడా చూసుకున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ని పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ ఇక్కడ నేను హ్యాండ్స్ క్లాత్ని తీసుకుంటున్నాను, ఎందుకంటే హ్యాండ్స్కి చిన్న చిన్నగా అతుకులు అయితే పడతాయి. ఇప్పుడు హ్యాండ్స్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ యొక్క రైట్ సైడ్ నా వైపు ఉందండి, లైనింగ్ క్లాత్ యొక్క రాంగ్ సైడ్ నా వైపు ఉంది. లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ అంటే ఏంటండి అంటే మనకి జాయింటింగ్ పడి ఉంటుంది కదండి చంక పాయింట్ దగ్గర, ఆ జాయింటింగ్ చేసుకున్న ఖర్చుల వైపు నా వైపు పెట్టుకున్నాను. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా పెట్టుకుంటూ కరెక్ట్గా కింద వైపు హాఫ్ ఇంచ్కి స్టిచ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఈ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసి లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ లైనింగ్ క్లాత్ జాయింటింగ్ మాత్రమే నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్కి కూడా మనకి జాయింటింగ్స్ అయితే పడుతుందండి, అది కూడా ఎలా జాయింటింగ్ చేసుకోవాలి అని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఈ విధంగా చిన్న క్లాత్ అయితే మనకి జాయింటింగ్ పడుతుంది కదా, మన దగ్గర క్లాత్ కూడా ఎక్కువగా లేదు కాబట్టి ఈ చిన్న క్లాత్ని నేను ఇక్కడ పెట్టుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. చిన్న కుట్టు అయితే మీరు ఒక స్టిచ్ వేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. కొంచెం పెద్ద స్టిచ్ పెట్టుకున్నామండి అన్నట్లయితే మీరు డబల్ స్టిచ్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఓకేనా? ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ లైనింగ్ జాయింట్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా మనకి పై వైపు పెట్టుకున్నానండి. నాకు కింద వైపు ఎంత క్లాత్ ఉంది లైనింగ్ క్లాత్ అని తెలుసు కాబట్టి పై వైపు పెట్టుకున్నాను. మీరు కావాలంటే కింద వైపు పెట్టుకుంటూ లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ దాకా స్టిచ్చింగ్ చేసుకున్నాము. ఒకవైపు నీట్గా వచ్చింది, ఇటువైపు కూడా మనకి అతుకులు అయితే పడతాయి కదండి. ఇటువైపు క్లాత్ని కూడా చిన్నగా కట్ చేస్తున్నాను. ముందుగానే నేను కరెక్ట్గా కట్ చేసి పెట్టుకోలేదు మెయిన్ ఫ్యాబ్రిక్కి, కొంచెం క్లాత్ తక్కువగా ఉండడం వలన నేను ఇప్పుడు చూసి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ కూడా చిన్నగా నేను ఇక్కడ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి హ్యాండ్స్ దగ్గర జాయింటింగ్ చేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మనం ఇక్కడ రాంగ్ సైడ్కి టర్న్ చేసుకుంటూ లైనింగ్ జాయింట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉండే క్లాత్ని మనం కట్ చేసుకోవాలి. సేమ్ మెథడ్తో మరొక హ్యాండ్స్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి పక్కా మెజర్మెంట్తో అయితే కటింగ్ చేసుకున్నామండి. కటింగ్ వీడియోలోన మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం కాబట్టి మనకి జాయింటింగ్ పడిన క్లాత్ కూడా ఈ విధంగా ఎక్స్ట్రాగా పెట్టుకున్న దాన్ని మొత్తం కూడా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు హ్యాండ్స్ని కూడా మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు ఒక హ్యాండ్ రైట్ సైడ్ చూడండి నా వైపు పెట్టుకున్నాను, మరొక హ్యాండ్స్ రైట్ సైడ్ నాకు ఆపోజిట్. ఓకేనా? రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టుకుంటూ హ్యాండ్స్ని మిడిల్కి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ ఎందుకు చేస్తున్నారంటే మనం ఒకసారి ఇక్కడ హ్యాండ్స్ లెంత్ని మొత్తం కూడా చెకింగ్ చేసుకోవాలండి. ఇలా నీట్గా మిడిల్కి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇక్కడ ఒక గుంపిని ఫిక్స్ చేస్తున్నాను.
ఇప్పుడు కొలత బ్లౌజ్ హ్యాండ్స్ తీసుకున్నాను. ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్ ఉంది, పై వైపు ఖర్చుల కోసం అని మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్, ఇక్కడ చూడండి ఇక్కడ దాకా స్టిచ్చింగ్, ఖర్చుల కోసం కొంచెం ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి హ్యాండ్ డౌన్ వచ్చేసి కరెక్ట్గా 3 ఇంచెస్ అయితే హ్యాండ్ డౌన్ ఉంటుందండి. ఇక్కడ ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కదా, దీన్ని కట్ చేసి మీకు టేప్తో కూడా చూపిస్తాను. 3 ఇంచులు అయితే ఉంది, మనం 3.25 ఇంచెస్ వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది. 41 చెస్ట్ సైజ్ కాబట్టి 3.25 ఇంచెస్ హ్యాండ్ డౌన్ పెట్టుకోవాలి. ఇది మనకి మీడియం హ్యాండ్స్ కాబట్టి. నెక్స్ట్ పైన 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి నీట్గా ఇక్కడ హ్యాండ్స్ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? మనం కరెక్టింగ్లో కరెక్ట్గా కట్ చేసినా కూడా స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఇక్కడ మనం ఈ మొత్తం కూడా చెక్ చేసుకోవాలి. డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోకూడదు ఎప్పుడైనా సరే. కింద మనం హాఫ్ ఇంచి ఖర్చుల క్లాత్ పెట్టుకుంటాం కదండి, కొంచెం మనం అక్కడ పావు ఇంచి పెట్టేసామనుకోండి మనకి ఇలా క్లాత్ అనేది ఎక్స్ట్రాగా వచ్చేస్తుంది. నెక్స్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా పెట్టి స్టిచ్చింగ్ పాయింట్ వరకు మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్ అయితే ఉంది, అంటే 8.5 ఇంచెస్ మనకి స్టిచ్చింగ్ పాయింట్. ఓకేనా? ఇప్పుడు మనం ఫ్రంట్ కర్వ్ షేప్ పైనుంచి 1 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయండి. స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ పైకి మార్క్ చేసి ఈ రెండు మార్కుల మధ్యలోకి టేప్ని ఫోల్డ్ చేయండి. 3/4 ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకుంటూ ఫ్రంట్ లోతుని మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్కి ఒక చిన్న కట్ ఇస్తున్నాను, లేదంటే మీరు మార్క్ కూడా చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ మనం షేప్ డ్రా చేసుకున్నాం కదా, ఈ షేప్ని మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనకి పక్కా మెజర్మెంట్తో అయితే రెడీ అయింది. దీన్ని కూడా మనం ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకోవాలి. ఇక్కడ క్రాస్ పట్టీని తీసుకుంటున్నాను. క్రాస్ పట్టీస్ చూడండి ఈ విధంగా మనకి ఆపోజిట్లో అయితే ఉంటాయి కదా. ఇక్కడ చిన్నగా కట్ పెడుతున్నాను, ఉక్సుల పట్టి కాజా పట్టి వైపు అని గుర్తుంటుంది అప్పుడు. ఓకేనా? ఇది మనం పక్కా మెజర్మెంట్తో కటింగ్ చేసుకున్న క్రాస్ పట్టీస్ అండి. దీని కింద వైపు నేను వేరే కలర్తో లైనింగ్ క్లాత్ లాగా పెట్టుకుంటున్నాను. ఓకేనా? రెండు క్లాత్కి కూడా ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పై వైపు కరెక్ట్గా ఉండే లైనింగ్ క్లాత్ని పెడుతున్నాను. మనం కటింగ్లో లైనింగ్ క్లాత్ మనకి తక్కువ పడింది కాబట్టి వేరే క్లాత్ సేమ్ కలర్ క్లాత్ని నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ లాగా యూజ్ చేస్తున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత వచ్చేసి ఈ కింద వైపు జస్ట్ పావు ఇంచి ఖర్చులు పెట్టుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా? కరెక్ట్గా పావు ఇంచితో నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నాను. మీరు హాఫ్ ఇంచి ఖర్చు కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను ఇక్కడ పావు ఇంచి పెట్టుకుంటున్నాను. సో మళ్ళీ మీకు మెజర్మెంట్ తీసి క్రాస్ పట్టిని నేను ఇక్కడ కటింగ్ చేస్తాను కాబట్టి. ఓకేనా? అప్పుడే మనకి సైడ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు ప్లస్ సింబల్ లాగా వస్తుంది, క్రాస్నెస్ కానీ హెచ్చు తగులు కానీ అసలుకి రాదు. ఇప్పుడు ఈ విధంగా క్లాత్ని లైనింగ్ క్లాత్ని టర్న్ చేసి లైనింగ్ క్లాత్ పైన వచ్చేసి స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత క్లాత్ని ఈ విధంగా ఓపెన్ చేసి చూడండి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మనకి లైనింగ్ క్లాత్ వైపు కొంచెం కింద వైపు ఈ విధంగా కనిపిస్తూ ఉండాలి. ఓకేనా? అప్పుడే మనకి ఆ ఫినిషింగ్ చక్కగా ఉంటుంది. ఆ లైనింగ్ క్లాత్ వచ్చేసి మనకి రైట్ సైడ్కి కనిపించకున్నట్టు ఉంటుంది. ఇలా మనం నీట్గా ఫోల్డ్ చేసుకుని ఒక క్రాస్ పట్టి రెడీ చేసాం కదా, సేమ్ మెథడ్తో ఇటువైపు కూడా నీట్గా ఫోల్డ్ చేస్తున్నాను.
ఓకేనా? ఇలా కొంచెం కనిపిస్తూ ఉండాలి, ఓ పావు ఇంచెస్ కూడా కాదండి, దానికన్నా తక్కువ మనకి కనిపిస్తూ ఉండాలి ఈ విధంగా రాంగ్ సైడ్న. దీనికి కూడా గుంపిని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు క్లాత్కి కూడా మనం చూడండి ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఆపోజిట్లో ఉండాలండి. ఇలా చూసుకుని ఇప్పుడు మళ్ళీ ఇక్కడ రెండింటిని కలిపి ఒక గుంపిని పెట్టి దీన్ని పక్కకు పెట్టుకుందాం. ఓకేనా? ఇలా మనం ఇప్పుడు సైడ్కి పెట్టుకున్నాము క్రాస్ పట్టి. ఇప్పుడు మెయిన్ పాయింట్ అయితే మనం స్టిచ్చింగ్ చేసుకుంటున్నాము. ఫ్రంట్ డాట్స్ అయితే స్టిచ్ చేస్తున్నాము. స్కిప్ చేయకున్నట్టు చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే దీంట్లో ఉంటాయి. ఇప్పుడు మనకి చూడండి స్టిచ్చింగ్ పాయింట్ 10.25 ఇంచెస్ ఉండింది కదండి. ఆ తర్వాత మిడిల్ పాయింట్ వచ్చేసి మనకి 11.25 ఇంచెస్ రావాలి స్టిచ్చింగ్ చేసిన తర్వాత. ఇక్కడ డాట్ వచ్చేసి మనం 3 ఇంచెస్ డాట్ అయితే పెట్టుకున్నాం కదా. మీకు కటింగ్లో చూపించడం అయితే మర్చిపోయానండి. కొలత బ్లౌజ్లో ఎంత డాట్ విడ్త్ పెట్టి వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తారో మీకు చూపిస్తాను, అందుకే వాళ్ళకు టైట్గా పట్టినట్టు ఉంది. ఇక్కడ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ డాట్ విడ్త్ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. 1.25 ఇంచెస్ మాత్రమే పెట్టినారు. మనకి ఇది హెవీ సైజ్ కదండి, 1.5 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత 1.5 1.5 పెట్టుకుంటే మనకి 3 ఇంచులు వస్తుంది. బట్ అక్కడ వచ్చేసి 1.25 మాత్రమే పెట్టుకున్నారు. 40 చెస్ట్ సైజ్ కన్నా లోపల ఉండే వాళ్లకు మాత్రమే మనం ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి 1.25 ఇంచెస్ 1.25 ఇంచెస్ పెట్టుకోవచ్చు. అయినా కూడా వాళ్ళకు టైట్గా పట్టినట్టు ఉంది అన్నట్లయితే 1.5 పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇది హెవీ సైజ్ కాబట్టి కరెక్ట్గా ఈ డాట్ విడ్త్ అనేది మనం 1.5 ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి 10.25 ఇంచెస్ అయితే ఉంది కొలత బ్లౌజ్లో కూడా, చూసారా? అలాగే ఈ మిడిల్ పాయింట్ దగ్గర కూడా చూపిస్తాను మెజర్మెంట్తో. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి చూడండి జస్ట్ ఒక 10.25 10.75 ఇంచెస్ వరకు వచ్చింది. అంటే మనకి 11.25 ఇంచెస్ ఉండాలి. చెస్ట్ సైజ్ కన్నా, చెస్ట్ దగ్గర కన్నా మనకి మిడిల్ టక్స్ దగ్గర వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా ఉంటుంది ఎవరికైనా సరే. ఇంకా చెప్పుకోవాలంటే చెస్ట్ కన్నా మిడిల్ టక్స్ దగ్గర హెవీ చెస్ట్ సైజ్ వరకు ఇంకా ఎక్కువగానే ఉంటుందన్నమాట. చెస్ట్ సైజ్ వేరేలా ఉంటుంది, మిడిల్ పాయింట్ దగ్గర వచ్చేసి సైజ్ మనకి వేరేలా ఉంటుంది. అది కూడా మనం కొలుచుకోవాల్సి ఉంటుంది బాడీ మెజర్మెంట్తో, మనం బాడీ మెజర్మెంట్ కొలుచుకున్నప్పుడు. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా చూసుకున్నాం కదండి. ఇలా చూసుకున్న తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు డాట్స్ని మనం 3 ఇంచులు పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు 1.5 ఇంచెస్కి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా 1.5 ఇంచెస్ పెట్టి డాట్ని స్టిచ్చింగ్ చేసినా కూడా మీకు ఫ్రంట్ పార్ట్ దగ్గర కొంచెం డాట్ దగ్గర బ్రెస్ట్ పాయింట్ దగ్గర అద్దినట్లు వస్తుంది, పర్ఫెక్ట్గా సెట్ అవ్వట్లేదు, కొంచెం టైట్గా ఉంది అన్నట్లయితే 1.5 ఇంచెస్ ఒక గీత మీరు ఎక్స్ట్రాగా తీసుకుంటూనే స్టిచ్ చేసుకోవాలి. అంటే 3 ఇంచులు డాట్ విడ్త్ పెట్టాం కదండి, 3.25 ఇంచెస్ డాట్ విడ్త్ని పెట్టి దాన్ని ఫోల్డింగ్ చేసుకుని ఈ విధంగా మీరు డాట్ని స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మీకు కొంచెం ఏమైనా టైట్గా పట్టినట్టు ఉంది అన్నట్లయితే ఆ ప్రాబ్లం మీకు సాల్వ్ అవుతుంది.
ఎప్పుడైనా సరే హెవీ చెస్ట్ సైజ్కి మీరు బాడీ మెజర్మెంట్ తీసి స్టిచ్చింగ్ చేస్తారు కదండి, అప్పుడు క్రాస్ కటింగ్లో పెట్టినే మీరు స్టిచ్ చేయండి. కొలత బ్లౌజ్ ఇచ్చినారండి వాళ్ళు స్ట్రైట్ కటింగ్లో ఉంది అంటే సో అలాగే మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు వచ్చేసి మనం క్రాస్ కటింగ్లో కట్ చేస్తే వాళ్ళకు ఎంత లూజ్ కావాలంటే అంత లూజ్ సాగుతుంది. ఒకవేళ లూజ్ ఉండే వాళ్ళకు వచ్చేసి క్రాస్ కటింగ్లో మనం స్టిచ్ చేసుకోవడం ద్వారా టైట్నెస్ అనేది వస్తుంది, వాళ్ళకు ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. ఓకేనా? ఎక్కువ మందికి స్ట్రైట్ కటింగ్లో కటింగ్ చేసుకునే వాళ్ళకు మాత్రమే మనకి ఎక్కువగా టైట్గా పట్టడం కానీ లూజ్గా కావడం కానీ ఉంటుందండి. కొలత బ్లౌజ్లో స్ట్రైట్ కటింగ్ ఉంది అంటే మీరు తప్పకుండా స్ట్రైట్ కటింగ్లోనే కటింగ్ స్టిచ్ చేసి ఇవ్వండి. మళ్ళీ మీరు దాన్ని క్రాస్ కటింగ్ చేయొద్దు, ఏమైనా మిస్టేక్ అయినా కూడా మిమ్మల్ని అంటారు. కాబట్టి మీరు కొలత బ్లౌజ్ స్ట్రైట్ కటింగ్ ఉంటే స్ట్రైట్ కటింగ్లో స్టిచ్ చేయండి, క్రాస్ కటింగ్ ఉంటే క్రాస్ కటింగ్లో స్టిచ్ చేయండి. జస్ట్ బాడీ మెజర్మెంట్ తీసి మీరు ఒకవేళ స్టిచ్చింగ్ చేస్తున్నామండి అన్నట్లయితే మీరు క్రాస్ కటింగ్లో హెవీ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు కటింగ్ చేసుకోవచ్చు. నాకు వచ్చేసి ఎక్కువ కొలత బ్లౌజ్లో నుంచి వచ్చేవి స్ట్రైట్ కటింగ్ బ్లౌజెస్ అండి, నేను స్ట్రైట్ కటింగ్లోనే చేస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రాస్ కటింగ్లో ఉంది కాబట్టి నేను ఇక్కడ మీకు క్రాస్ కటింగ్లోనే కటింగ్ చేసుకున్నాను. కటింగ్ వీడియోలో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఓకేనా? నేను ఇక్కడ లైనింగ్ జాయింట్ అయితే చేసుకోలేదు కానీ ముందుగా లైనింగ్ జాయింటింగ్ చేసేసుకుంటాను. ఓకేనా? ఇలా లైనింగ్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హార్మోల్ దగ్గర డాట్ పెట్టుకోవాలి కదా. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత జస్ట్ పావు ఇంచెస్ విడ్త్ పెట్టుకుంటూ మనం డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అస్సలకి పెట్టకండి. మీరు మెయిన్ టక్స్ని మాత్రమే పర్ఫెక్ట్ మెజర్మెంట్తో చూసుకోవాలి. ఉక్స్ పట్టి దగ్గర డాట్ కానీ హార్మోల్ దగ్గర డాట్ కానీ మీరు పావు ఇంచి విడ్త్ పెట్టుకుంటూ మాత్రమే మీరు స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అది ఎందుకంటే మనకి కటింగ్లో పక్కా మెజర్మెంట్తో కటింగ్ చేసి ఉంటాం కాబట్టి స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా మనం అంతే విడ్త్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మీరు హార్మోల్ దగ్గర పావు ఇంచి కటింగ్లో పెట్టుకున్నాము, స్టిచ్చింగ్లో వచ్చేసి హాఫ్ ఇంచి పెట్టేసి మీరు హార్మోల్ దగ్గర డాట్ని స్టిచ్చింగ్ చేసేస్తే ఏమవుతుంది, ఆ పాయింట్ దగ్గర మీకు టైట్గా పట్టేసినట్టు అవుతుంది చంక పాయింట్ దగ్గర. అలా అసలుకి చేసుకోకండి. ఇప్పుడు డాట్ అయితే మనం పక్కగా స్టిచ్చింగ్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా షోల్డర్ దగ్గర పెట్టుకుంటూ ఇక్కడ నుంచి ఇలా తీసుకుంటూ ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ పైకి 1 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కొలుచుకోవాలి. మనకి 3.5 ఇంచెస్ అయితే వచ్చింది కదండి. ఆ మార్క్ని ఈ క్రాస్ పట్టీలో చూసుకోవాలి. కరెక్ట్గా 3.5 ఇంచెస్ ఇక్కడ మనకి ఉంది. నెక్స్ట్ మనకి అటువైపు 3.5 ఇంచెస్ ఉన్నట్లయితే ఇటువైపు మనకి 4 ఇంచెస్ వరకు ఉండాలి. ఇలా చూసుకుంటూ క్రాస్ పట్టి షేప్ తీసుకుంటూ మీరు కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? సైజ్ స్టిచ్చెస్ దగ్గర ఎంతైతే మెజర్ వస్తుందో అంతకన్నా ఒక హాఫ్ ఇంచి ఉక్సుల పట్టి వైపు ఎక్స్ట్రాగా తీసుకుంటూ క్రాస్ పట్టీని కట్ చేసుకోవాలి. ఇలా మనం సైజ్ స్టిచ్చెస్ దగ్గర ఇప్పుడే ఫ్రంట్ పార్ట్లో కొలుచుకుని చూసుకుందాం అనుకోండి. సైజ్ స్టిచ్చెస్ వేసిన తర్వాత మనకి ప్లస్ సింబల్ లాగా వస్తుంది, హెచ్చు తగ్గులు అస్సలకి రాదు. ఓకేనా? ఇప్పుడు చూడండి, క్రాస్ పట్టి రైట్ సైడ్ రైట్ సైడ్ అంటే ఫ్రంట్ పార్ట్ యొక్క రైట్ సైడ్, క్రాస్ పట్టి యొక్క రైట్ సైడ్ ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఇలా ఆపోజిట్లో పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఇక్కడ హాఫ్ ఇంచి ఖర్చులతో నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను.
ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా క్లాత్ని టర్న్ చేసుకుంటూ ఇన్విజిబుల్గా క్రాస్ పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. పైనుంచి రోల్ చేసుకోవాలి, మధ్యలోకి క్లాత్ని తీసుకుని మళ్ళీ ఒక ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ ఖర్చులతోనే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? లోపల వైపు ఉండే క్లాత్ మనకి స్టిచ్చింగ్ పైకి పడకున్నట్టు చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలండి. సేమ్ మెథడ్తో ఇంకొక ఫ్రంట్ పార్ట్ని కూడా మీరు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా ఇక్కడ అక్కడక్కడ చిన్న చిన్నగా కట్స్ పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని టర్న్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా టర్న్ చేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఓకేనా? ఆల్మోస్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు రెడీ అయిందండి. సేమ్ మెథడ్తో మరొక ఫ్రంట్ పార్ట్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు రెండు వైపులా కూడా ఫ్రంట్ పార్ట్ అయితే నేను స్టిచ్ చేసుకున్నాను. ఒకవైపు కాజా పట్టి, ఒకవైపు ఉక్సుల పట్టిని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం కటింగ్లో పావు ఇంచి క్లాత్ని తీసుకున్నాం కదండి. కటింగ్ చేసినప్పుడు మీరు చూసుంటే అర్థమవుతుంది. ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం పావు ఇంచి ఖర్చుల కోసం తీసుకుని ఉంటాం కదా, అంతే ఖర్చుతో మనం ఇక్కడ మార్కింగ్ చేసుకుంటూ పావు ఇంచి ఖర్చుతోనే మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు హాఫ్ ఇంచి ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ చేసుకున్నారనుకోండి, ఫ్రంట్ పార్ట్ మీకు టైట్గా పట్టినట్టుగా అవుతుంది. ఎందుకంటే అక్కడ 10.25 ఇంచెస్ రావాల్సిన ప్లేస్లో మీకు 10 ఇంచులు మాత్రమే వచ్చేస్తుంది. అలా అస్సలు చేసుకోకండి. కరెక్ట్గా పావు ఇంచి విడుతు పెట్టుకుంటూనే మీరు కాజా పట్టి అయినా సరే ఉక్స్ పట్టి అయినా సరే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కాజా పట్టి మార్కింగ్ చేసుకున్న ప్రకారం నేను ఇక్కడ పావు ఇంచి ఖర్చులు పెట్టుకుంటూనే స్టిచ్ చేస్తున్నాను. ఓకేనా? కరెక్ట్గా ఈ మార్కింగ్ పైనే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. కాజా పట్టి లోపల వైపు నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ని పెట్టుకున్నానండి. అలా లైనింగ్ క్లాత్ పెట్టుకుంటే కాజా పట్టి మనకి స్టిఫ్నెస్గా ఉంటుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కాజా పట్టి పక్కన మరొక స్టిచ్ కూడా వేసుకోవాలి. సో బిగినర్స్కి కూడా అర్థం కావాలని ఉక్సుల పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నానండి. ఓకేనా? ఇప్పుడు మనకి కాజా పట్టి స్టిచ్చింగ్ అయిపోయింది. నెక్స్ట్ చూడండి, ఉక్సుల పట్టి కూడా పావించి ఖర్చు మాత్రమే పెట్టుకోవాలి. స్ట్రైట్గా మనం స్టిచ్ చేసుకోవాలి. ఉక్సుల పట్టి విడ్త్ మనకి ఇక్కడ 1.5 ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. నీట్గా కింద వైపు కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉక్సుల పట్టిని ఈ విధంగా టర్న్ చేసి ఈ ఉక్సుల పట్టి క్లాత్ పైన వచ్చేసి ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ విధంగా రాంగ్ సైడ్కి టర్న్ చేసి నీట్గా ఉక్సుల పట్టిని ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా చెప్పినట్టు లైనింగ్ క్లాత్ అయితే మనకి తక్కువ పడింది కదండి. నేను వేరే ఫ్యాబ్రిక్ని అయితే ఇక్కడ క్రాస్ పట్టి దగ్గర పెట్టుకున్నాను. 1 మీటర్ క్లాత్ అయితే మనకి పక్కా సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నాకు 19 సెంటీమీటర్ అయితే ఇచ్చారండి ఇంట్లోన, అందుకోసం నేను అంతే క్లాత్ని పెట్టి ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఓకే, ఇలా చూసుకున్న తర్వాత మనకి హెచ్చు తగ్గులు ఏమైనా ఉందో చూసుకోండి ముందుగా. కరెక్ట్గా మనకి సరిపోయింది. కొలత బ్లౌజ్లో కూడా ఇక కరెక్ట్గానే ఉందండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ కాజా పట్టిని వదిలేసి ఉక్సుల పట్టిని ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ పైన పెట్టుకోవాలి. ఒక దానిపైన ఒకటి ఆపోజిట్లో పెట్టుకుంటూ ఈ రౌండ్నెస్ కరెక్ట్గా ఉందా రెండు వైపులా కూడా అని ఇలా చూసుకోవాలి ఒకసారి.
ఇప్పుడు చూడండి, ఉక్సుల పట్టి దగ్గర నుంచి కరెక్ట్గా 10.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ పైన హాఫ్ ఇంచుకి మార్క్ చేసి ఇక్కడ హారం రౌండ్ని చెక్ చేసుకోవాలి. చూడండి, మనకి 8.5 ఇంచెస్ పక్కగా వచ్చేసింది. అంటే హార్మోల్ దగ్గర మనం పావు ఇంచి క్లాత్ని పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అది హాఫ్ ఇంచి అవుతుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది హార్మోల్ రౌండ్ కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క రైట్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. దానిపైన ఫ్రంట్ పార్ట్ యొక్క రైట్ సైడ్ని ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకోవాలి. రైట్ సైడ్ రైట్ సైడ్ ఆపోజిట్లో పెట్టి మనం షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచి మాత్రమే తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచి మాత్రమే మనం ఇక్కడ ఖర్చుల క్లాత్ని తీసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచి ఖర్చుని పెట్టకండి, అలానే 3/4 ఇంచెస్ ఖర్చుని పెట్టకండి. హాఫ్ ఇంచి ఖర్చుల క్లాత్ తీసుకున్నామంటే హాఫ్ ఇంచుకి మాత్రమే మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ మెడకి హెమ్మింగ్ పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. మీకు హెమ్మింగ్ పట్టి కానీ పైపింగ్ కానీ స్ట్రైట్ కటింగ్లో అయినా సరే, క్రాస్ కటింగ్లో అయినా సరే, క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు హెమ్మింగ్ పట్టిని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఆ తర్వాత క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మనం పైపింగ్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ప్రతి ఒక్క వీడియో అయితే మన ఛానల్లో ఉందండి. ప్లేలిస్ట్లో వెళ్ళి మీరు థ్రెడ్ పైపింగ్ కావాలంటే థ్రెడ్ పైపింగ్ చూడొచ్చు, నార్మల్ పైపింగ్ కావాలంటే నార్మల్ పైపింగ్ వీడియోస్ చూడొచ్చు. ఓకేనా? ఇక్కడ నేను కొంచెం నెక్ దగ్గర వచ్చేసి ఫాస్ట్గా చూపిస్తున్నాను. సో హెమ్మింగ్ చేసిన వీడియో, హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ వీడియో కనుక మీకు కావాలంటే ప్లేలిస్ట్లో వెళ్ళి మీరు చెక్ చేయండి. ఓకేనా? పక్కగా దొరుకుతుంది, స్లోగా చెప్పిన వీడియోని దొరుకుతుంది. ఇక్కడ వీడియో లెంతీగా అయిపోతుంది, నేను ఇక్కడ స్కిప్ చేస్తున్నాను, అంటే కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను. ఓకేనా? ఇక్కడ నేను మెడకు వచ్చేసి హెమ్మింగ్ పట్టిని స్టిచ్చింగ్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్న హ్యాండ్స్ని తీసుకోవాలి. ఇలా హ్యాండ్స్ తీసుకున్న తర్వాత హ్యాండ్స్ ఫ్రంట్ కరువు షేప్ తీసుకున్నది ఫ్రంట్ సైడ్కే ఉండాలి. సింగిల్ హ్యాండ్ ఈ విధంగా తీసుకున్న తర్వాత ఆ షేప్ కరెక్ట్గా ఉందా అని ఒకసారి మీరు చూసుకోండి. ఓకేనా? ఆ తర్వాత మిడిల్ పాయింట్ దగ్గరికి పెట్టుకుంటూ ఈ మధ్య భాగం నుంచి మనం హ్యాండ్స్ని జాయింటింగ్ చేసుకోవాలి. మనకి సైడ్ దగ్గర వచ్చేసి హెచ్చు తగ్గులు కొంచెం క్లాత్ ఏమైనా హ్యాండ్స్ క్లాత్ అయినా సరే, బ్యాక్ పార్ట్ క్లాత్ అయినా సరే ఎక్కువగా ఏమైనా వస్తే దాన్ని మనం కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మధ్యలో నుంచి మనం హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ దాకా హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసి మళ్ళీ అదే షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఇటువైపు హ్యాండ్స్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్క టిప్ని పాటిస్తూ మీరు స్టిచ్చింగ్ చేసుకోండి. అప్పుడే మీకు ఫ్రంట్ సైడ్ టైట్గా పట్టినట్టు కానీ లూజ్నెస్ కానీ రాదు. ఓకేనా? ఏ చెస్ట్ సైజ్కి ఎంత డాట్ పెట్టుకోవాలి అని కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి. మీరు ప్లేలిస్ట్లో చెక్ చేస్తే దొరుకుతుంది. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్ దగ్గర ఎలాంటి రింకల్ ప్రాబ్లం లాగా ఇస్తే అస్సలు కనిపించట్లేదు. సేమ్ మెథడ్తో ఇటువైపు హ్యాండ్స్ కూడా నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. మనకి ఏ చెస్ట్ సైజ్కి ఎంత షోల్డర్, ఎంత హార్మోన్ లెంత్ పెట్టుకోవాలి, బ్లౌజ్ రింకల్స్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, ఎలా మనం సరి చేసుకోవాలి, ప్రతి ఒక్క వీడియో అయితే మన ఛానల్లో ఉంది. ప్లేలిస్ట్లో వెళ్ళి మీరు చెక్ చేస్తే మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. రింకల్స్ వచ్చే బ్లౌజ్ని ఎలా మనం చూసుకోవాలి, ఆ తర్వాత చెస్ట్ సైజ్కి తగినట్లుగా ఎంత షోల్డర్ పెట్టుకోవాలి, ఎంత హార్మోన్ లెంత్ పెట్టాలి, ఎంత నెక్ డీప్ పెట్టాలి, ఎంత ఫ్రంట్ డాట్ పెట్టాలి అని ప్రతి ఒక్క వీడియోస్ అయితే ఉన్నాయండి. మీకు స్టిల్ దొరకలేదంటే కామెంట్ చేయండి, మీకు కావాల్సిన వీడియో ఖచ్చితంగా నేను చేస్తాను. ఓకేనా? ఇలా నీట్గా రెండు వైపులా కూడా ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింటింగ్ అయితే చేసుకున్నాము.
ఆ తర్వాత మీకు ఇక్కడ ఫినిషింగ్ కూడా చూడొచ్చు, మనకి అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన మెథడ్తో హ్యాండ్స్ని కటింగ్ చేసుకుంటేనే మీకు ఇంత ఫినిషింగ్తో అయితే వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో కూడా మనకి ఎక్కడ రింకల్ లాగా రాదు, ఓకేనా. ఫ్రంట్ పార్ట్ కూడా ఫినిషింగ్ ఉంది, అలాగే బ్యాక్ పార్ట్ కూడా మనకి ఆ హ్యాండ్స్ దగ్గర వచ్చేసి షేప్ పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ స్టిచ్చింగ్ అయితే మనం చూద్దాం. సైడ్ స్టిచ్చెస్ వేసుకోవాలి. సైడ్ స్టిచ్చెస్ వేసినప్పుడు మనం ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని ఇప్పుడు చూసేద్దాము. మనకి 36 నడుము లూజ్ అండి, దాంట్లో నాలుగో భాగం 9 ఇంచులు, 9 ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ కాజా పట్టిని వదిలేసి మనం 9 ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి, ఓకేనా. కరెక్ట్గా కాజా పట్టిని వదిలి 9 ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసి నీట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోండి. రెండు డాట్లు కూడా సమానంగా ఉండేటట్టు ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ నడుము లూజ్ని మార్క్ చేసుకోండి. కరెక్ట్గా ఇక్కడ 9 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. మీకు పక్కా మెజర్మెంట్స్ వస్తుందా లేదా అని అర్థం కావాలి అంటే మీరు స్కిప్ చేయకున్నట్టు చూడాలి. ఇప్పుడు ఈ రెండు మార్కుల్ని ఈ విధంగా పెట్టుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాం కదండి, మనకి ప్లస్ సింబల్ పర్ఫెక్ట్గా ఉందా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత కాజా పట్టిని వదిలేసి ఇక్కడ 10.25 ఇంచెస్ చూడండి, మనం కటింగ్లో మార్కింగ్ చేసాం కదా అక్కడికే వస్తుంది, ఓకేనా. కరెక్ట్గా 10.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తాను. ఇక్కడ రౌండ్ని మనం చూసుకుందాం ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర, ఓకేనా. ఈ ఖర్చుల్ని కొలుచుకుని మనం కటింగ్ చేసి ఉంటాం కాబట్టి ఇక్కడ చూడండి మనకి 8.5 ఇంచెస్ పక్కగా వచ్చింది. ఇక్కడ స్టిచ్చింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర కొలుచుకున్నట్లయితే మనకి 9 ఇంచెస్ వస్తుంది. అది ఎందుకు అలా వస్తుందంటే ఖర్చుల క్లాత్ మనకి హాఫ్ ఇంచ్ తగ్గే ఉంటుందండి. స్టిచ్చింగ్ పాయింట్ మనకి వచ్చేసి ఇక్కడ 9 ఇంచెస్ వస్తుంది, ఓకేనా. మనం కటింగ్లో ఎలా అయితే కటింగ్ చేసుకున్నామో సేమ్ మార్క్ మనకి అదే మార్క్ మీదనే స్టిచ్చింగ్ వస్తుంది. ఇక్కడ మీరు గమనించారు కదా, కరెక్ట్గా ఇక్కడ మనకి చెస్ట్ లూజు వచ్చింది, అలాగే హార్మోల్ లూజ్ కూడా వచ్చింది, హ్యాండ్ లూజ్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ హ్యాండ్స్ లూజ్ని చూసుకోవాలి. నేను ఇక్కడ కొలత బ్లౌజ్ని డైరెక్ట్గా పెట్టి ఇక్కడ మార్క్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి నేను కటింగ్లో 6 ఇంచెస్ స్టిచ్చింగ్ పాయింట్ అయితే చెప్పింటాను. లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్ మాత్రమే ఉంది కొలత బ్లౌజ్లోన, అందుకోసం ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే వచ్చింది. ఈ క్లాత్ని నేను ఇక్కడ కట్ చేస్తున్నాను, ఓకేనా. మనకి ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చూడొచ్చు, స్ట్రైట్గా స్టిచ్చింగ్ వచ్చింది. అలాగే పక్కా మెజర్మెంట్తో అయితే మనకి స్టిచ్చింగ్ వచ్చింది కదా, ఇదే మెజర్మెంట్తో మీరు కూడా స్టిచ్చింగ్ చేసుకోండి. ఆపోజిట్ పాయింట్ని కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కాజా పట్టిని ఇక్కడ నుంచి మనం పెట్టి ఈ మిడిల్ పాయింట్ టక్స్ ఉంది కదా, ఇక్కడికి ఈ విధంగా చూసుకుందాము. నెక్స్ట్ ఇక్కడ నుంచి చూసుకుంటున్నాం కదా, ఇక్కడ దాకానే ఉంది. అంటే మనకి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ మనకి బ్రెస్ట్ పాయింట్ దగ్గర లూజ్ వచ్చింది మనం స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్. ఎందుకంటే కొలత బ్లౌజ్ మనకి టైట్గా పట్టేసినట్లు ఉందండి. ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తూ మనం ఇక్కడ స్టిచ్చింగ్ చేసాం కాబట్టి కొంచెం లూజ్ ఇక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది.
కొంతమంది ఏం చేస్తారంటే బ్రెస్ట్ పాయింట్ అలాగే చంక పాయింట్ దగ్గర పట్టినట్లు ఉంది అని చెస్ట్ లూజ్ని పెంచుతూ ఉంటారనమాట. అలా పెంచితే చెస్ట్ లూజ్ దగ్గర పెరుగుతుంది కానీ చంకల్లో రింకల్స్ వచ్చేస్తుంది. ఈ విధంగా మనం డాట్ ప్లేస్లో కరెక్ట్గా చూసుకుంటూ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి పక్కగా ఉంటుంది. అలాగే వాళ్ళకు ఎక్కడ కూడా లూజ్నెస్ రాదు, టైట్నెస్ కూడా రాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదే మెథడ్తో ఇటువైపు మనం సైడ్ స్టిచెస్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఒకవైపు స్టిచ్చింగ్ చేసుకున్న దాన్ని ఇటువైపుకు పెట్టుకుంటూ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్గా మనకి చంక రౌండ్ ఎంత ఉందో ఆపోజిట్లో మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసాం కాబట్టి ఆ క్లాత్ని పెట్టి కరెక్ట్గా అంతే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ లూజ్ మనకి 10.25 ఇంచెస్ ఉందా చూసుకోవాలి. హార్మ్ రౌండ్ మనకి 8.5 ఇంచెస్, అలాగే స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర 9 ఇంచెస్ ఉందా అని ఇలా చూసుకున్న తర్వాత వచ్చేసి మనం ఇక్కడ సైడ్ స్టిచ్ని స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ మెథడ్తో మీరు కూడా బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసి చూడండి. అలాగే కటింగ్లో నేను చెప్పిన ప్రతి ఒక్క టిప్ని కూడా పాటిస్తూ మీరు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందని కామెంట్ చేయండి. అలాగే మీకు కూడా ఈ ప్రాబ్లం సాల్వ్ అయిందని అనుకుంటున్నాను. మనకి ప్లస్ సింబల్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching.